స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ప్రతి నెల కూడా మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యాచరణలో భాగంగా సరస్వతి భాయ్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు స్వచ్ఛతమైన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ మరియు శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు. పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. మొదటగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులచే స్వచ్ఛ దివాసు ప్రతిజ్ఞ చేయించారు. తర్వాత కమిషనర్ మాట్లాడుతూ విద్యార్థులందరూ కూడా పాఠశాలలో విద్యార్థులు ఉపయోగించేటటువంటి తరగతి గదులు, బాత్రూంలు శుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా భోజనం చేసే ముందు కూడా అందరూ చేతులను కడుక్కోవాలని అన్నారు. మన ఇల్లు మరియు పాఠశాల ఆవరణ నుండి పరిశుభ్రతను పాటిస్తూ ఎటువంటి రోగాలు దరిచేరవని ఆయన అన్నారు. ప్లాస్టిక్ వినియోగాన్ని కూడా తగ్గించాలని ఆయన సూచించారు. తర్వాత శానిటేషన్ సిబ్బంది మాట్లాడుతూ తడి, పొడి చెత్తపై అవగాహన కల్పించారు. మన ఇంట్లోని చెత్తను ఏ విధంగా ఉపయోగించవచ్చో వివరించారు. అదేవిధంగా పాఠశాల కావచ్చు లేక ఇంట్లోనే కావచ్చు, చెత్తను వేయకుండా చెత్తబుట్టలను ఉపయోగించి ఇంటి వద్దకు వచ్చే మున్సిపాలిటీ సిబ్బందికి అందించాలన్నారు.
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. జై హింద్.
పిల్లలకు కానీ పక్కన వాళ్ళు కూడా, మనం చదువుకోవడం కాదు, పక్కన వాళ్ళు కూడా చెప్పాలి. మన తల్లిదండ్రులు చదువుకోకపోయినా కూడా వాళ్ళు కూడా చదువు గురించి చెప్పాలి. చదువు యొక్క ప్రాముఖ్యత గురించి కూడా మన తల్లిదండ్రులు చెప్పాలి, మన పక్కన వాళ్ళు చెప్పాలి, మన పక్కన పిల్లలు కూడా చదవలేని వాళ్ళు కూడా చెప్పేసి స్కూల్లో చేర్పించడం చేయాలి. అది మన యొక్క బాధ్యత, మన టీచర్ల యొక్క బాధ్యత, అలాగే మన యొక్క బాధ్యత. భారత పౌరులుగా ఉన్నాము, ఉన్నప్పుడు మన యొక్క సమాజ శ్రేయస్సు కూడా మన దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఏ విధంగా చదువుకుంటున్నామో మన పక్కన వాళ్ళు కూడా ఆ విధంగా చదువుకోవాలి అనే అభిలాష మన అందరికీ ఉండాలి. వాళ్ళు కూడా చెప్పాలి. చెప్పేసి తోటి పిల్లలు కానీ వాళ్ళు ఒకళ్ళు మానేపించినా కూడా పిల్లలు కూడా తీసుకొచ్చే స్కూల్స్లో చేర్పించాల్సిన బాధ్యత భారత పౌరులుగా మనందరి మీద ఉంది. కాబట్టి చేస్తారా? ఆ విధంగా చేస్తారు. తర్వాత ఆరోగ్యంగా ఉండాలి. మీరు చదువుకోవాలంటే ఏం చేయాలి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది?
పళ్ళు, కూరగాయలు, మాంసకృతులు, తర్వాత వీళ్ళు మీరంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, ఇంత ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అని అందరూ బాగా చదువుతున్నారా? ఇవన్నీ మనకి ఫ్రూట్స్లో కానీ వీటిలో ఇవన్నీ వచ్చేస్తాయి. ఫ్రూట్స్ తీసుకోవాలి, ఇంకా మంచి మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఇంకా మంచి మిల్క్ తీసుకోవాలి, రాగి జావా, ఎగ్, ముఖ్యంగా ఎగ్, మాంసం ఎగ్ తీసుకోవాలి, చికెన్, అదే. తర్వాత ఇంకా ఆకుకూరలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆకుకూరలు, ఇవన్నీ కాక ముఖ్యంగా ఆకుకూరలు తీసుకోవాలి. పళ్ళు కానీ పాలు కానీ కూరగాయలు, మంచి కూరగాయలు తీసుకోవాలి. మంచి కూరగాయలు తీసుకోవాలంటే ఏం చేయాలి? మనం వెళ్తాం మార్కెట్ కాడికి వెళ్తాము. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుంటాము?